హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu Kadhala Prapancham. Mahabharatam చందమామ కథలు. యుద్ధ సన్నాహం. కృష్ణుడు ప్రసాదించిన దివ్య దృష్టితో ధృతరాష్ట్రుడు విశ్వరూపాన్ని ఆశగా చూశాడు. తర్వాత ఆయన కృష్ణుడితో, భగవంతుడా, ఎంతో దయతో నువ్వు నాకు దివ్య నేత్రాలు ఇచ్చావు. వీటిని మళ్ళీ నువ్వే తీసుకో. నీ రూపాన్ని చూసిన కళ్లతో మామూలు మనుషులను, ఈ ప్రపంచాన్ని చూడలేను అన్నాడు. మరుక్షణం సభ ఎప్పటిలాగానే అయిపోయింది. కృష్ణుడు మామూలుగానే ఉన్నాడు. నారదుడు మొదలైన దేవర్షులు ఆ సభలో లేరు. కృష్ణుడు సభలోని ఋషులతో వస్తానని చెప్పి ఒక చెయ్య సాత్యకికి మరో చెయ్య విదురుడికి ఇచ్చి సభ నుంచి బయలుదేరాడు. అతని వెంట కౌరవులు, మిగిలిన రాజులు బయలుదేరారు. చాలా కోపంలో ఉన్న కృష్ణుడు వారి వంక చూడనైనా చూడలేదు. ద్వారం వద్ద దారకుడు రథంతో సహా సిద్ధంగా ఉన్నాడు. కృష్ణుడు రథంలో ఎక్కి కూర్చోగానే ధృతరాష్ట్రుడు అతనితో, కృష్ణ, నువ్వు నన్ను అపార్థం చేసుకోవద్దు. పాండవుల పట్ల నాకు ఎలాంటి దురుద్దేశమూ లేదు. నేను దుర్యోధనుడికి చెప్పిన హితం నువ్వు విన్నావు కదా, సభలో అందరూ విన్నారు కదా అని అన్నాడు. కృష్ణుడు ధృతరాష్ట్రుణ్ణి, భీష్మద్రోణ బాహ్లిక కృపుల లాంటి పెద్దలను ఉద్దేశించి, మహాత్ములారా, సభలో జరిగినదంతా మీరు చూశారు. దుర్యోధనుడు రోషంతో సభ నుంచి లేచి వెళ్ళిపోయాడు. ధృతరాష్ట్రుడు తాను అసమర్థుణ్ణి అని అన్నాడు. నేను వచ్చిన పని ముగిసింది, వెళుతున్నాను, నాకు సెలవు ఇప్పించండి అని అన్నాడు. పెద్దలందరూ కృష్ణుడికి వీడ్కోలు చెప్పి తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. కృష్ణుడు రథం మీద తన మేనత్త అయిన కుంతి ఇంటికి వెళ్ళాడు. అతను కుంతీదేవికి కౌరవ సభలో జరిగినదంతా చెప్పి, దేవి, ఎందరూ ఎన్ని విధాలా చెప్పినా దుర్యోధనుడు వినిపించుకోలేదు. రాజలోకానికి కాలం మూడింది. అర్జునుడు వాళ్లను కార్చిచ్చులాగా దహిస్తాడు. నేను పాండవుల దగ్గరికి పోతున్నాను. వారికి ఏమైనా సందేశం ఇస్తావా అని అడిగాడు. నాయనా, ధర్మానికి భంగం రానివ్వవద్దని ధర్మరాజుతో చెప్పు. క్షత్రియులు బాహుబలంతో జీవించటం ధర్మం. అందుకోసం హింస చేయవలసి వస్తే అది విధి నిర్ణయం అన్నమాట. పూర్వం కుబేరుడు ముచికుందుడనే రాజర్షికి భూమండలమంతా ఇస్తాను అనంటే ముచికుందుడు తీసుకోకుండా తన భుజబలంతో సంపాదించుకున్న రాజ్యమే తనకు కావాలి అన్నాడట. ధర్మరాజు ఇప్పుడు అనుసరించే మార్గం నాకు నచ్చినది కాదు. అది పాండురాజు గాని భీష్ముడు గాని ఆమోదించేది కూడా కాదు. అతనికి నిత్యము యజ్ఞదాన తపస్సులు, శౌర్య ప్రజ్ఞలు, బలము, ఓజస్సు ఉండాలని నేను దీవించినట్టు చెప్పు. రాజ్యపాలన ధర్మబద్ధంగా చేయటం ఉత్తమ క్షత్రియ లక్షణం.
భిక్షటన, వ్యవసాయము, వాణిజ్యము వారికి పనికిరావు. పాండవులు తమ తండ్రి రాజ్యభాగాన్ని తాము రాబట్టుకోవాలి. నాకు పరుల అండన బతకటం కన్నా దుఃఖం ఏముంటుంది? యుద్ధం చేసి తండ్రి తాతలకు ఉత్తమ లోకాలు కలిగించమని ధర్మరాజుతో చెప్పు అన్నది కుంతి కృష్ణుడితో. ఆమె కృష్ణుడికి వీడ్కోలు చెబుతూ తాను తన కొడుకుల్ని కోడలిని అడిగినట్టు చెప్పమన్నది. కృష్ణుడు కుంతి మందిరం నుంచి బయలుదేరి కౌరవ ముఖ్యులందరికీ వీడ్కోలు చెప్పి సాత్యకితో పాటు కర్ణుణ్ణి కూడా తన రథం ఎక్కించుకొని బయలుదేరాడు. రథం నగరం దాటి నిర్జనమైన ప్రదేశం చేరుకోగానే కృష్ణుడు కర్ణుడితో ఏకాంతంగా, karna, నువ్వు వేదాలు ధర్మశాస్త్రాలు చదువుకున్నవాడివి. అందుచేత నువ్వు దీనిని గ్రహించగలవు. కన్యగా ఉండగా స్త్రీకి పుట్టినవాణ్ణి కానీనుడు అంటారు. అలాంటి కన్య ఎవరిని వివాహం చేసుకుంటే వారే కానీనుడికి తండ్రి అవుతాడు. నువ్వు కుంతీదేవికి కానీనుడుగా పుట్టినవాడివి. అందుచేత పాండురాజు పెద్ద కొడుకువి. ధర్మశాస్త్రాల ప్రకారం నువ్వు రాజు కావలసిన వాడివి. నీకు తండ్రి పక్షాన పాండవులు, తల్లి పక్షాన వృష్ణి వంశం వాళ్ళు బంధువులు. నా వెంట వచ్చావంటే పాండవులు వాళ్ల కొడుకులు, పాండవుల పక్షాన వచ్చిన రాజులు నీ పాదాలకు నమస్కరిస్తారు. నీకు పట్టాభిషేకం జరుగుతుంది. ద్రౌపది నిన్ను ఆరవ భర్తగా స్వీకరిస్తుంది. ధర్మరాజు నీకు యువరాజుగా ఉంటాడు అని చెప్పాడు. దానికి కర్ణుడు, కృష్ణ, నా మీద ప్రేమతోనూ స్నేహంతోనూ నువ్వు చెప్పినదంతా విన్నాను. నేను పాండురాజు కొడుకుని అనడానికి సందేహం లేదు. కుంతీదేవి నన్ను కని నదిలో పారేస్తే అతిరథుడనే సూతుడు నన్ను చూసి తెచ్చి తన భార్య అయిన రాధకు ఇచ్చాడు. నన్ను అష్ట కష్టాలు పడి పెంచిన ఆ దంపతులకు పిండాలు పెట్టడం నా ధర్మం కాదా? నాకు వాళ్లే నామకరణం చేసి వసుషేణుడనే పేరు పెట్టారు. ఇతర సంస్కారాలన్నీ చేశారు. వాళ్ల బంధువుల పిల్లల్నే నేను పెళ్లాడాను. నాకు వారి యందు కొడుకులు మనుమలు కూడా కలిగి పెరుగుతూ ఉన్నారు. 13 ఏళ్లుగా ధృతరాష్ట్రుడి ఇంట దుర్యోధనుడి అండన రాజ్యభోగాలు అనుభవిస్తున్నాను. నన్ను చూసుకుని దుర్యోధనుడు పాండవులతో యుద్ధానికి సిద్ధపడ్డాడు. అర్జునుడితో ద్వంద్వ యుద్ధం చెయ్యమని అతను నన్ను కోరాడు. భయం చేతగాని లోభం చేతగాని నేను దుర్యోధనుడికి అన్యాయం చెయ్యను. నేను అర్జునుడితో యుద్ధం చెయ్యకపోతే మా ఇద్దరికీ అపకీర్తి తప్పదు. నీ సహాయంతో పాండవులు తప్పక జయిస్తారు. నేను తన అన్ననని తెలిస్తే ధర్మరాజు రాజ్యం కోరడు. నేనేమో ప్రపంచమంతా జయించినా కూడా ఆ రాజ్యాన్ని దుర్యోధనుడికే ఇస్తాను. భూమినంతా ధర్మరాజునే ఏలుకోనివ్వు. దుర్యోధనుణ్ణి సంతోషపెట్టటానికి పాండవుల గురించి చాలా హీనంగా మాట్లాడాను. నేను చెప్పినట్టు ఎవరికీ చెప్పక అర్జునుణ్ణి యుద్ధానికి సిద్ధుణ్ణి చెయ్యు అని అన్నాడు. కృష్ణుడు నవ్వి, నీకు రాజ్యకాంక్ష లేదన్నమాట. సరే, ఈ మాసం యుద్ధానికి బాగున్నది. ఇంకా వారం రోజులకు అమావాస్య వస్తుంది. ఆ రోజున యుద్ధం ప్రారంభమయ్యేటట్టు చూడమని భీష్మ ద్రోణ కృపులతో చెప్పు. నువ్వు కూడా యుద్ధానికి సిద్ధం కా అని అన్నాడు. కర్ణుడు కృష్ణుణ్ణి కౌగిలి సెలవు పుచ్చుకొని తన రథం మీదకు ఇంటికి వెళ్ళాడు. కృష్ణుడు సాత్యకితో సహా తన రథంలో ఉపప్లావానికి బయలుదేరాడు. కృష్ణుడు తాను చేసిన కృషి ఫలించక తిరిగి వెళ్ళగానే విదురుడు కుంతీదేవి వద్దకు వచ్చి, నేను ఏది వద్దు అనుకున్నానో అదే జరుగుతోంది. పాండవ కౌరవులు మహాయుద్ధంలో అనేక లక్షల ప్రాణాలను బలిపెట్టబోతున్నారు. కృష్ణుడు సంధి కుదర్చలేక తిరిగి వెళ్ళిపోయాడు అని దుఃఖించాడు. కుంతీదేవికి కూడా యుద్ధంలో భీష్మ ద్రోణుల వంటి మహాపురుషులు చావటం భయంకరంగా తోచింది. తన కొడుకులు యుద్ధంలో జ్ఞాతులను చంపి విజయం పొందటం కన్నా దారిద్ర్యంతో మాడి చావటమే మేలేమో అని ఆవిడికి అనిపించింది. రానున్న ఆపదలకు మూలకారకుడు కర్ణుడేనని, అతను తన కొడుకులను ద్వేషిస్తూ వారిని చంపటానికి నిర్ణయించుకున్నాడని ఆమె అనుకున్నది. అందుచేత ఆమె కర్ణుడి మనసు పాండవులకు అనుకూలంగా మార్చటానికి నిర్ణయించుకుని గంగా తీరాన కర్ణుడు జపం చేసుకుంటున్న చోటికి వెళ్ళింది. కర్ణుడు తూర్పుగా తిరిగి చేతులెత్తి జపం చేసుకుంటున్నాడు. కుంతి అతని వెనకగా వచ్చి ఎండదెబ్బకు వడలి కర్ణుడి పైబట్ట మీద కూర్చున్నది. కర్ణుడు జపం చాలించి కుంతిని చూసి నమస్కారం చేసి, అమ్మా, కర్ణుణ్ణి నమస్కారం చేస్తున్నాను. ఏ పని మీద ఇక్కడికి వచ్చావు అని అడిగాడు. నాయనా, నువ్వు నా కొడుకువి, రాధ కొడుకువి కావు, సూతకులం వాడివి కావు. నా మాట నమ్ము. నువ్వు నీ తమ్ములను ఎరగక దుర్యోధనుడి కోసం మహాపాపానికి ఒడిగట్టటం అనుచితం. అర్జునుడు స్వశక్తితో గెలుచుకున్న రాజ్యాన్ని కౌరవులు అపహరించారు. నువ్వు దానిని ధృతరాష్ట్రుడి కొడుకుల నుంచి తీసుకొని నువ్వే ఏలుకో. బలరాముడు శ్రీకృష్ణుడు లాగా నువ్వు అర్జునుడు ప్రేమగా అన్నదమ్ములై ఉండండి. మీరిద్దరూ ఏకమైతే మీకు అసాధ్యం అంటూ ఏమీ ఉండదు అన్నది కుంతి. ఈ మాటలు విని కర్ణుడు ఏ మాత్రమూ చలించక కుంతితో ఇలా అన్నాడు. అమ్మా, నీ మాటలు నేను వినను. నువ్వు నాకు మహాపాపం చేశావు. ఏ శత్రువు నాకు అంతకన్నా పాపం చేయలేడు. పుట్టగానే నన్ను పారేశావు. నేను క్షత్రియుడుగా పుట్టినా సూతుడుగానే పెరిగాను. నాకు క్షత్రియ సంస్కారాలు ఏమీ జరగలేదు. ఇన్నాళ్ళు నా క్షేమం నీకు పట్టలేదు. ఇప్పుడు నువ్వు నీ మంచి కోరి నాకు హితం చెబుతున్నావు. నేనిప్పుడు పాండవుల పక్షం అయితే భయపడి వాళ్ళ అండన చేరానని ఈ లోకం అనుకుంటుంది. యుద్ధం జరగబోతూ ఉండగా నేను పాండవులకు అన్ననని ప్రకటిస్తే రాజులంతా నన్ను దుమ్మెత్తిపోయ్యరా?
ధృతరాష్ట్రుడి కొడుకులు నన్ను ఎంతో ఆదరించి సత్కరించారు. ఆ సత్కార్యాలన్నీ వ్యర్థపరచనా? నా మీద ఆధారపడి వాళ్ళు యుద్ధానికి సిద్ధమయ్యారు. నేను వారి రుణం తీర్చుకోవటానికి ప్రాణాలైనా అర్పించాలి. దుర్యోధనాదుల కోసం నేను నా కొడుకులు ప్రాణం ఉన్నంత దాకా పోరాడతాం. అయినా నువ్వు నీ కొడుకుల గురించి భయపడి వచ్చావు గనక నిన్ను నిరాశపరచను. నీ కొడుకులందరినీ నేను చంపను. ఒక్క అర్జునుడు మినహా మిగిలిన పాండవులెవ్వరి ప్రాణాలు తీయను. అర్జునుణ్ణి చంపితే కాని నా బలాపరాక్రమాలు సార్థకం కావు. యుద్ధంలో అర్జునుడు చచ్చినా నాతో కలిసి 5 కొడుకులు నీకుంటారు. నేనే చచ్చినా నీకు 5 కొడుకులుంటారు. నీకు 6 కొడుకులు ఏ పరిస్థితిలోనూ ఉండరు. నువ్వు నిశ్చింతగా ఉండు అని అన్నాడు కర్ణుడు. కుంతి దుఃఖావేశంతో కర్ణుణ్ణి కౌగిలించుకొని, నాయనా, ఇది విధి విలాసం. కౌరవులు నాశనం కాక తప్పదు. నీ తమ్ములు నలుగురికి అభయం ఇచ్చిన మాట నువ్వు మరవకు. నీకు శుభం కలుగుకాక అని దీవించింది. కర్ణుడు ఆమె పాదాలకు నమస్కారం చేసి తన ఇంటికి వెళ్ళాడు. కుంతి తన మందిరానికి తిరిగి వచ్చింది. కృష్ణుడు ఉపప్లావం చేరుతూనే పాండవులకు జరిగినదంతా చెప్పాడు. అతను చాలాసేపు వారితో మంత్రాలోచన చేసి తన విడిదికి వెళ్లి విశ్రాంతి తీసుకున్నాడు. ఆ రాత్రి పంచపాండవులు కృష్ణుడితో సహా యుద్ధ సన్నాహం గురించి చర్చించారు. పాండవుల పక్షాన పోరాడటానికి 7 సేనలు సిద్ధంగా ఉన్నాయి. ఒక్కొక్క సేనకు ఒక్కొక్క నాయకుడు నియమించబడ్డాడు. ఆ 7 సేన నాయకులు ఎవరు అనంటే విరాటుడు, ద్రుపదుడు, దృష్టద్యుమ్నుడు, శిఖండి, సాత్యకి, చేకీతానుడు, భీముడు. ఈ 7 మీద ఒక మహానాయకుడు ఉండాలి. అతను భీష్ముడికి దీటైన వాడుగా ఉండాలి. అలాంటివాడు ఎవడని ధర్మరాజు తన తమ్ముళ్ను అడిగాడు. అప్పుడు సహదేవుడు విరాటుణ్ణి, నకులుడు ద్రుపదుణ్ణి, అర్జునుడు దృష్టద్యుమ్నుణ్ణి, భీముడు శిఖండిని సూచించారు. ఏ ఇద్దరూ ఒక విధంగా చెప్పకపోవటంతో ధర్మరాజు కృష్ణుడి అభిప్రాయం ప్రకారం సర్వసేనానిని నిర్ణయిద్దాము అని అన్నాడు. కృష్ణుడు కూడా దృష్టద్యుమ్నుణ్ణే సూచించాడు. పాండవ బలాలకు దృష్టద్యుమ్నుడు సర్వసేనానిగా నిర్ణయించబడినట్టు తెలిసి రాజులందరూ సంతోషించారు. ఆర్భాటంగా సైనిక సన్నాహం ఆరంభమైంది. రథాలు నడిచాయి. శంఖాలు దుందుబాలు మోగాయి. పాండవుల బలాలు మహాసముద్రంలాగా కదిలాయి. సేనకు ముందు భీమ నకుల సహదేవులు వెళ్లారు. వాళ్ల వెనకగా అభిమన్యుడు, ఉపపాండవులు, దృష్టద్యుమ్నుడు, ఇతర పాంచాల యోధులు కదిలారు. సేన మధ్యలో ధర్మరాజు ఉన్నాడు. సైన్యం వెంట రకరకాల వాహనాలు, యంత్ర ఆయుధాలు, వైద్యులు, పరిచారకులు ఉన్నారు. ద్రౌపది తన దాసదాసీజనంతో సహా ఉపప్లావంలోనే ఉండిపోయింది. పాండవులు సేనలతో బయలుదేరే ముందు బ్రాహ్మణులకు గోవులు, బంగారము దానం చేసి వారి ఆశీర్వాదాలు పొందారు.
సేన వెనక భాగంలో విరాటుడు, కుంతీభోజుడు, దృష్టద్యుమ్నుడి కొడుకులు, 40,000 రథాలు, 2 లక్షల గుర్రాలు, 5 లక్షల కాల్పాలము, 60,000 ఏనుగులు వెంటబెట్టుకొని చేకీతానుడు, దృష్టకేతుడు, సాత్యకి, కృష్ణుడు, అర్జునుడు కదిలారు. ఈ మహాసేన కురుక్షేత్రం చేరగానే శంఖాలు మోగాయి. సైనికులు పరమానందభరితులై దిక్కులు పిక్కటిల్లేటట్టు సింహనాదాలు చేశారు. mahabharatam చందమామ కథలు తదుపరి భాగం కురుక్షేత్రం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.